దీనికి దిగులు లేదంట, దీనికి పెళ్లికి వచ్చి ఇప్పుడు తిప్పలని వస్తుంది. వీధికి ఒక బ్రాందీ షాప్ పెట్టి సగం దేశం నాశనమైంది. నేను పూర్తిగా దేశం మొత్తం సర్వనాశనం అయింది దాకా చావనన్ను.
చచ్చవా నువ్వు? చచ్చవా?
అక్క వింటానంటుంది కానీ నువ్వు మేడ మీదకి వెళ్ళి పక్కేసి పూలు జల్లి అత్తరు జల్లి
అమ్మా అమ్మా అమ్మ, అమ్మ, నీకు దండం పెడతాను, పక్కనమ్మా, పక్క అసలు అయ్యనమ్మా.
పక్కలేస్తేనే మనకు పని ఎట్ట జరిగింది? ఊరకు డబ్బులు ఎవరు ఇస్తారు? నేను చెప్పిన పని చేయను.
అది కాదమ్మా, ఊళ్ళో అందరూ గీత పక్కన వస్తుంది, గీత పక్కన వస్తుంది ఎక్కిరిస్తున్నారు.
ఈసారి ఎవరైనా అది చెప్పు, ఈ రోజులో ఆ పని చేసే వాళ్ళకే విలువ ఎక్కువ ఉందని చెప్పవే. నేను లోపలికి వెళ్ళొస్తాను.
ఏమండి, ఇంట్లో ఎవరున్నారండి? పిలిస్తే పలకలేం తప్ప పని మీద ఉన్నట్ట పని అయిపోయినాక పోను మాన్నట్ట. ఏమండి,
ఎవరు? subbisetti బాబు గారు. దయచేయండి బాబు గారు, దయచేయండి. లోనికి వచ్చినాక ముసుగేసుకొని వస్తున్నారు, భయపడ్డారా?
భయం ఎందుకు తప్ప? బలిచినాడు భయం ఎరగడు, సిక్కినాడు సిగ్గాడు.
అబ్బాయి పండితుడే
కాదు, ఏరాడు కూడా వచ్చు. ఇప్పుడే ఒంట్లో ఫ్లాట్ తీసి పెట్టు.
బాబు. బాబు అంటే అలకండి బాబు, అది చిన్నమ్మాయి చిత్ర గది బాబు.
ఏం నాటు బొమ్మలు ఏమైనా పెట్టావా ఏంది? ఇంకా చేయలేరా?
వీలు కాక సీల్ తీయలేదు బాబు. ఆషాఢం వెళ్ళిన తర్వాత ఆరంభం చేద్దాం అనుకున్నా.
మంచి రోజు మండలాధికారితో ప్రారంభం చేయొద్దు, తర్వాత అందరం ఆరంభం చేయొచ్చు.
ఊరుకోండి బాబు, ఈ పాటి పనికి మంత్రి గారు మండలాధికారి గారు వస్తారంటారా?
ఎందుకు రారు లత్తప్ప? దండేసి దండం పెట్టాలి కానీ దౌడు పడతారు. అన్నట్టు ఈ గది ఎవరిది?
ఈ గది పెద్దమ్మాయి chintamani గది బాబు. కప్పు పడ్డప్పటి నుంచి కలకల కలకలలాడిపోతుంది.
వాసన చూస్తేనే వాలిపోవాలనిపిస్తుంది.
వంగి లోపలికి చూడు.
చూసా, ఏమి కిచెను, ఏమి బాతు, ఏమి బెట్టు, అన్ని కర్ర బలుపులు గుత్తి బలుపులు పెట్టించారే.
అవే కాదు బాబు, సీలింగ్ ఫ్యాన్లు, కూలింగ్ మిషన్లు ఎండాకాలం వచ్చిందని ఏసీలు కూడా పెట్టించా.
అవి అవసరమే. వచ్చిన మనిషికి వల్ల తప్పినప్పుడు స్విచ్ ఆన్ చేస్తే మిస్టర్ నాన్న అదే పని చేస్తుంది. అబ్బా, ఎక్కడి బ్యాట్స్మెన్
బాబు నాది. వెనక మధ్యలో ఉన్నప్పుడు నా గదిని ముద్దు ముద్దుగా రుద్ది రుద్ది శుద్ధి చేసుకుని వాడుకునేవాడు.
ఆయన ఇప్పుడు లేడా?
లేడు బాబు. ఆయన పోయిన తర్వాతే అద్దం లాంటి గది అడవిలా తయారైపోయి పని లేక పాడైపోయి వాడకం లేక వదిలేశారు.
లత్తప్ప, నువ్వు అట్లా ఫీల్ అయితే నేను ఫెయిల్ అయిపోను. ఎంత తక్కువ కొంత నీకు తక్కువ నీకు నలుగురు కూలీలు పంపిస్తా కానీ బూతులు పెట్టి బండ కడిగించు, సున్నం కొట్టించు, సోగు చేయించు. బజ్జీలు అమ్ముకున్నవాడు కన్నా పనికి వస్తుంది.
అయింది పోయింది, అల్లం సొంటైంది. ఊరు పొమ్మంటుంది, కాడు రమ్మంటుంది. నాకు నా గదికి సోకెందుకులే బాబు. గదులు చూశారు, బాగానే ఉంది. మరి గదుల యొక్క అలంకరణ చూడండి, ఏమేమి ఫోటోలు. అరే రే రే,
ఓహో, గాంధీ తాత, Jawaharlal Nehru, Potti Sriramaiah, ఈయనెవరు కొణిజేటి రోశయ్య గారా? లతప్ప, వీరంతా ఎవరనుకున్నావు?
ఎవరు ఇలా చూడండి మరి.
మా వంశీయులే. నమాన స్వామి, నటరాజ స్వామి, నాగేంద్ర స్వామి. అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఏం లేదు.
కానీ ఏమిటి మధ్యలో
ఇంతకు ఆ ఫోటో ఎవరిదా అని
ఆ ఫోటో ఎవరిదో అర్థం కాలా?
నాకు అర్థం కాదేగా.
ఆ ఫోటో నాది బాబు, నాదే.
ఒంగోలు పైకి ఎత్తుతున్నావు, ఒకడు ఒంగోలు పెడుతున్నాడు దండం.
అది నల్లని ప్రేమ అనే నాటకంలో ఎండింగ్ సీన్ బాబు.
ఎండింగ్ లో బెండింగ్ అనమాట. అది చివరికి ఇక రన్నింగేగా.
ఊరుకోండి బాబు, అల్లుడు గారు అడుగు పెట్టారో లేదో అప్పుడే అప్పుడు హాస్యం మొదలు పెట్టారు.
అమ్మాయి
ఆగండి బాబు ఆగండి, అమ్మాయి మేడ మీద శృంగారించుకుంటుంది.
శృంగారించుకుంటా కంపెనీ షూటింగ్లు ఏమైనా పంపించావా?
మీరు వస్తున్నారని తెలిసి కూడా అమ్మాయిని షూటింగ్లకి మీటింగ్లకి పంపిస్తానా?
పంపించు అనుకున్నావా? మరి పిలిపించు.
అమ్మి శెట్టి గారు శెట్టి గారు అని ఒకే రీతిని కలవరిస్తూ కదే. ఇదిగోనమ్మ నీ శెట్టి గారు, నీ వజ్రాల శెట్టి గారు, మీ రతనాల శెట్టి గారు. మా నాయన వరహాల కుప్పమ్మ, వరహాల కుప్ప.
గొప్ప గొప్ప అంటున్నావు అప్పు కోసమే.
అప్పు కోసం నైస్గా తప్పుకుంటాడా ఏమిటి?
తప్పుకోకపోతే గొప్పగా ఒప్పుకొని తగిలించుకున్నాను తగినంత అయితే ఉండదు.
ఐటమ్ అసలు లేదా బాబు?
అస్సలు లేకుండా ఎందుకు వస్తావులే?
ఏం చెప్పమంటారులే బాబు.
వేస్ట్ మాటలే వద్దు, ఉన్నదన్నట్టే చెప్పు.
అమ్మాయి chintamani మేజవాణి కచేరీలో మిమ్మల్ని చూసిందంట.
ఏ యాంగిల్స్ లో చూసిందబ్బా?
నాకేం తెలుస్తుంది?
ఏమి లేదులే, వెనక నుంచి అయితే ఎవరైనా ఒకే రకంగా కనపడతారు, కొండకు సట్టు పట్టినట్టు. ముందు నుంచి అయితే చూడగల కంట్లో పడింది.
ఏమిటది?
కనిపించడం రంగనాయకుల స్వామి పంగనామాల గీతలు.
ఇక జడేలా తెల్ల గీతలా?
అత్తప్ప, మనిషికి నియమాలు లేకపోయినా పర్వాలేదు కానీ నామకార్థానికి నామాలంటే వాడు ఎక్కడికి వెళ్ళినా నూటికి నూరు పాళ్ళు చల్లమని
మీ చలమని మాట ఎలా ఉన్నా మా అమ్మాయి ఆ రోజు మిమ్మల్ని చూసింది మొదలుకొని ఈ రోజు వరకు అమ్మా అబ్బాయి అల్లుడు గారే అల్లుడు గారే అని మంచంలో ఒకే రీతిని కలవరిస్తూ మంచంలో ఎగిరెగిరి పడుతుంది బాబు.
ఎగిరెగిరి పడుతుందా? లత్తబా, ఒకవేళ మంచం కింద ఎవడన్నా ఉన్నాడో చూసా
అయ్యో అదేం కాదులే బాబు, బిడ్డ మీ మీద బెంగతోడు పూర్తిగా అన్నం కూడా తింటాం మానేసి.
అది కావాలి.
అజెంట్ కాదు, ఆయాసం కాదు, సేల్స్ ట్యాక్స్ వాళ్ళని చూసి మీ చిల్లర కొట్లు చిందులేస్తారు.
అది అర్థమైంది. పోలీసు వాళ్ళని చూసి మీ వ్యాపారస్తులు భయపడ్డట.
మున్సిపాలిటీ వారిని చూసి మీ కాఫీ హోటల్లో కంగారు పడ్డట్టు.
ఎంతకు నేను ఇల్లు బయలుదేరే వేళ చాలా మంచిది.
ఏం జరిగింది
టైగర్ లేదు, టైగరు.
అమ్మాయి? టైగర్ అంటాడు. టైగర్ అంటే ఏమిటి అసలు? టైగర్
అత్తమ్మ గారు, మీకు ఇప్పుడు ఇంగ్లీషు రాదా?
రాదంటే ఏమన్నా అనుకుంటాడేమో, ఏదో ఒకటి చెబితే పోలా. రాకేమి బాబు బ్రొచ్చు.
ఏంది రొచ్చా? ఆ వచ్చే చెప్పు.
I want the mathematics. చక్కెర ఎక్కి మొత్తం the compound. Don't leave rascal fool
బట్టతల ఎందుకు పరమా చుట్టని ఈ ముండకెందుకు ఇంగ్లీషులు?
సింగడికి ఎందుకురా పత్తి బెరవని, ఈ శెట్టి గారికి ఎందుకు ఈ సడసాలు?
ఆ టైగర్ అంటే లత్తప్ప కుక్క.
ఈ కుక్క అసలు కుక్క.
అది కుక్క మాట నుంచి ఇక్కడ ఈ రోజు నేను లేచిన బాడీ ముఖం చేశాను.
ఆ,
ఎదవరాయన ముఖం చూసి తమ్మ తోడు ఏదో ఒక రామం తల్లిందన్నమాట.
ఆ.
ఎదురు రాజుకి ఎల్లి కనపడ్డంటే
మీ మాటకే బాబు, మా అమ్మ ఈ ప్రొద్దు మంచి మొహం చూస్తుంది. లేకుంటే
ఏ ముఖం ఎందుకు లత్తప్ప?
ఆ?
చిత్రమైన ఒక ఏడుంటేను
ఇక్కడుందా? ఇది ఎక్కడ బాబు?
ఎవరు లేని నీదే.
అయ్యో నాకు సిరిగల్ల మాకు, నాకు సిరిగల్ల మాకు.
ఉండకి ఈ వయసులో ఎంత తిరుపుండ బట్టి ఎండలు పటపటాగేస్తుంది. నీ ఖాతాదారులు కాటికి పోయినా పొట్టైన తోడని గట్టి మొత్తం ఇన్ని మాటలు ఎందుకు? ఆంధ్రదేశానికే అనకట్టలాడిన దానివి
మీరు మాత్రం ఏం తక్కువ బాబు? ఎత్తు తక్కువ, ఎరుపు తక్కువ, వ్యాపారం తక్కువ, వ్యవహారం తక్కువ, అందం తక్కువ, మందం తక్కువ, అసలు మీకు ఏమి తక్కువ?
లత్తప్ప. ఇవన్నీ మనకుంటేనంటున్నావు, అలవాటు ప్రకారం అంటున్నావు.
మిమ్మల్ని చంపుకు తిన్నంత ఒట్టు పెద్ద ముండను పెడేమైన అబద్ధం ఆడగలనా? అయినా మీకు ఆ సందేహం ఎందుకు బాబు? మీ అందము, మీ అందము, మీ చందము బాబు గారు, ఆహా ఓహో, మీ అందము, మీ చందము, మీ ఐశ్వర్యానుభూతి, మీ చతురతయు పరికింపగా
ఏందా పోదు ఇదో నీ భంగా నువ్వు పాడుగాను గుంటూరు బస్ స్టాండ్ అంత ఎడలు చేశావే.
భరతనాట్యం భంగిమ.
అయినా నేను వచ్చి నీ భంగం చూడటానికే, అమ్మాయి బామ కళ చూడటానికే. ఏం పిలుస్తున్నా నాకు మూడు వచ్చేదే వారానికి ఒక్కసారి. వచ్చిన మూడు మొత్తం ఈ మూడు దగ్గరికి పోతుంది. ఇక నేను లోపల పోయి ఏం చేయాలా?
అల్లుడు గారు
అబ్బే లాభం లేదు.
ఆగండి, తిక్క కాదు పీట కాదు, ఇలా దగ్గరికి ఇలా చెబుతా.
వద్దులే, అమ్మాయి చూస్తే నీ కోసం వచ్చాను అనుకుంటుంది. ఇక్కడే ఉంటూ ఫోన్లో చెప్పాడు చెప్పు.
అదే బాబు వ్యాపారం,
అదే ఏ వ్యాపారం?
నల్ల మందు వ్యాపారం.
పెడతారు.
ఇదేమిటి బాబు నన్ను ముట్టుకున్నారు? మీ మామగారు చూస్తే
మామయ్య గారా? ఆయన ఎవరమ్మా తాళి కట్టిన పొద్దా తగిలి వచ్చిన పొద్దా?
అదేలే బాబు, జగన్మోహన్ రావు గారు
ఉన్నారుగా చెక్కింగ్ వాళ్ళు వచ్చినప్పుడు చెప్పి తప్పించుకుంటానికి. నల్ల మంది అడిగేకూడదు, మనకు లేదు. మన అత్తోరుకుంది ఏమైనా అవసరమా?
అవసరమని మెల్లగా అడుగుతారేం బాబు. ఒక పూటకి తులం తులమన్న
ఎంత?
తులము తులంన్నరగానైతే పూర్తిగా సర్దుకుంటా.
ఓ అబ్బో, ఇది ఎక్కడో గజం ఉన్నార పన్నే.
ఆ పన్నా పెద్దదని బడాయి కంటున్నారు కానీ బద్ద చిన్నదని బయటపడరే.
సరే, ఈ రేత్రి ఎర్లీ మార్నింగ్ పొద్దునే ఉదయాన్నే మంచులో నుంచి ఇదిగో తాటికాయంత శుద్ధమత చాలా సైజు పెంచమంటావా?
అక్కడ సైజు పెంచితే ఇక్కడ నా సంచి పట్టొద్దు.
ఒక పని చేయి, కుట్లోది కొంత మట్టంగా పట్టుద్ది. సరే కానీ ఎలా తింటావు?
నాకు ఆ మాత్రం తెలీదా? అల్లుడు గారి పేరు చెప్పుకున్న నైస్గా ఐస్ క్రీమ్ అలా ఇలా
మన ఇంట్లో స్పూన్లు లేవు, చెంచాలు అయితే అన్ని సాసర్లేరా?
స్పూన్లా లేవు బాబు. సాసర్లేం కర్మ బాబు, పెద్ద పెద్ద బేషన్లు గంగాళాలు కూడా ఉన్నాయి.
వాటిని బయట తీయకాక ఊరకొచ్చింది కదా, నువ్వు ఊపిరాడకుండా తినేవు, పాత రోజులు గుర్తుకొచ్చి రోత పట్టిపోతావు.
రోత పట్టానికి అలవాటు ఒకనాడిదే కానీ బాబు, సిగ్గుమాలింది ఏమైనా ఉందా?
పనికి మాలని దాన్ని చూసాం కానీ సిగ్గుమాలని ఎవరు?
సిగ్గుమాలిందంటే చుట్ట మొక్క బాబు.
ఏంది నువ్వు చుట్టాలు కాలుస్తావా?
అయ్యో పెద్దగా అరవాకండి, అమ్మ ఇంటి కోపడుతుంది.